బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు అవినీతికి పాల్పడినారు అని కాంగ్రెస్ వారు ఇప్పుడు మేము వారికన్నా తక్కువ మేము తింటామన్న కాంగ్రెస్ నాయకులు బరితెగిస్తున్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పిర్జాదిగూడ మున్సిపాలిటీ మేడిపల్లి మండలం పర్వతాపూర్ విలేజ్లో సాయిప్రియానగర్ కాలనీలో పైసా పైసా కూడబెట్టుకుని పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల రెండు వరకు మూడు వందల యాభై మంది పేదలు వాయిదాల పద్ధతిలో ప్లాట్లు కొన్నారు. పర్వతాపూర్ సాలార్ జంగ్ కంచెలో మూడు వందల అరవై రెండు ఎకరాలు ఉంది. పది పదకొండు సర్వే నెంబర్స్లోని భూమి పట్టాదారులు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అమ్ముకున్నారు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇదే సర్వే నెంబర్స్ భూమి సర్ప్లస్ ల్యాండ్ కింద చూపించారు.
వయసులో నేను కొన్నా, ఇరవై నేను ఇరవై ఐదేళ్ల వయసు అప్పుడు కొన్నా, నేను ఇప్పుడు అరవై ఐదేళ్ళు. అంటే ఇన్నేళ్ల నుంచి గవర్నమెంట్ ఏం చేసింది? మరి మేము కొన్నప్పుడు నెలకు ఐదు వందలు ఐదు వందలు పెట్టి కొన్నాం. ఇలా కోటీశ్వర్లు కోట్లు ముట్ట చెప్పంగానే వాళ్ళని ఊకుంటుండ్రు. మరి ఆ కోట్లు లేకనే కదా మేము వాయిదాల ప్రకారం కొన్నాము. ఐదు ఐదు వందలు పెట్టి కొన్నాం మేము. అయితే మీకు ముడుపులు అప్పచెప్పిన వాళ్ళకేమో దమ్ములు ఊకుంటారు, పర్మిషన్లు ఇస్తారు. మీకు ముడుపులు ఇవ్వకుండా మాకు ఇయ్యారా? అంటే సీతక్క కూడా గరీబ్ మనిషే, వాళ్ళ తల్లిదండ్రులు కూడా గరీబ్ వాళ్ళే. వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లనో మేము అట్లనే, మేము గరీబ్ వాళ్ళమే. మేము రేవంత్ అన్న ఎంత పెద్ద గొప్ప శ్రీమంతుడో మాకు తెలియదు, ఆయన గరీబోడే. గరీబ్లలో ఉండి గరీబ్ల బాధ నీకు కండ్లకు అర్థం అయితలేదా? వచ్చి మూడు నెలలు కూడా కాలే, ఇలా ప్రజల కడుపులు కొట్టి మీరు ఇది చేస్తే ఎట్లా? ఇలా
కాదమ్మా, మొన్న రూమ్లు వేసుకునేటప్పుడు మీకు పర్మిషన్ ఇచ్చారా? మొన్న
ఇచ్చిండ్రు, ఇంటి నంబర్లు కూడా వచ్చినాయి, ఇంటి నంబర్లు వచ్చినాయి,
ఇచ్చి
ఇంటి నెంబర్లు,
డబ్బులు తీసుకుందా?
ఇంటి నెంబర్లు, ఇంటి నెంబర్లు, మాకు కరెంటు బిల్లులు వచ్చినాయి, పర్మిషన్లు వచ్చినాయి.
కరెంటు బిల్లులు అన్నీ వచ్చినాయి.
ఎంత మొక్క
ఒకటి వాళ్ళు అడిగిన పైసా మేము ఇయ్యలేము, మా దగ్గర లేదు. వాళ్ళు అడిగిన పైసా కావాలంటే మా అవయవాలు అమ్ముకోమని.
ఎంత అడిగారమ్మా?
ఇక ఎంతనో అడిగిండ్రు, అడిగినప్పుడు మా దగ్గర లేదు, ఇంత ఇస్తుంటే మేము మా దగ్గర లేవు లేవు.
ఏమంటావు?
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడిపల్లి మండలం పీర్జాదిగూడ మున్సిపాలిటీ సాయిప్రియా నగర్ సాలార్జంగ్ కంచెలో సాయిప్రియా నగర్లో మేము పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల రెండు మధ్యలో ఇన్స్టాల్మెంట్లో మూడు వందల యాభై ప్లాట్లు కొనుక్కోవడం జరిగింది. ఈ ప్లాట్లకు ఎల్ఆర్ఎస్ ఉంది, ఈ ప్లాట్లకు పర్మిషన్ ఉంది, ఈ ఇండ్లకు హౌస్ పర్మిషన్స్, హౌస్ ట్యాక్సులు కూడా కడుతున్నాం, కరెంటు మీటర్లు ఉన్నాయి, కరెంటు ట్యాక్స్ కడుతున్నాం. కానీ గత ప్రభుత్వము అది ప్రభుత్వ భూమి అని చెప్పి ఫినిషింగ్ చేసిన తర్వాత మేము అనేక ఆధారాలు గత ప్రభుత్వానికి లీగల్గా చూపించిన తర్వాత గత ప్రభుత్వం తప్పు తెలుసుకొని మీ ఏ ప్లాట్లు ఇది గవర్నమెంట్ భూమి కాదని చెప్పి వాళ్ళు ఏదో నామినల్ అమౌంట్ తోటి మా ప్లాట్లను నూట పద్దెనిమిది జీవోలో పెట్టడం జరిగింది. మా దురదృష్టం ఏంటంటే ఆ జీవో అమలు కాకముందే ఆ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము ఎన్నికలలో పడిపోవటం, కాంగ్రెస్ ప్రభుత్వం రావటం జరిగింది. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల కళ్ళు మా యొక్క ప్లాట్ల మీద పడ్డాయి. వాళ్ళు వీళ్ళ ఆదేశాల మేరకే స్థానిక నాయకులలో ఒక కీలక నాయకుడు వాటిని కూలగొట్టమని చెప్పి రెవెన్యూ అధికారుల మీద ఒత్తిడి చేయటం వల్లనే రెవెన్యూ అధికారులు మా ఇండ్లని వాళ్ళ కూలగొట్టారు. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఇదే పీర్జాదిగూడలో ఒకటి సర్వే నెంబర్లో ఆరు ఎకరాల పది గుంటలుంది. వాళ్ళ దగ్గర రెవెన్యూ అధికారులు లంచాలు తీసుకున్నారు, పార్టీ నాయకులు లంచాలు తీసుకున్నారు. వాళ్ళని ఏమనట్లేరు. కోట్ల రూపాయలు ముడుపులు ముట్టినాయి వాళ్ళకు. అట్లాగే మేడిపల్లి అరవై రెండు సర్వే నెంబర్లు కూడా లంచాలు తీసుకొని.
ఇరవై ఐదు ఇరవై ఐదేళ్ల కింద కొన్న ప్లాట్లన ఈ ఇండ్ల ఇంటి నంబర్లు ఉన్నాయి, ఎల్ఆర్ఎస్ పర్మిషన్లు ఉన్నాయి, గ్రామ పంచాయతీ పర్మిషన్లు ఉన్నాయి, కరెంటు బిల్లులు ఉన్నాయి, ఇంటి నంబర్లు ఉన్నాయి. అన్నీ ఉన్నాక కూడా స్థానిక నాయకులు అందరూ కుమ్మక్కయ్యి మాకు నూట పద్దెనిమిది జీవోలో గత ప్రభుత్వం అమలు పరిచి మా ప్లాట్లు మాకు ఇచ్చింది. స్ట్రక్చర్ ఉన్నది, మీకు ఈ ప్లాట్లు నామినల్ అమౌంట్ కట్టుకునేసి మీ ప్లాట్లు మీకు చేస్తామని చెప్పి నూట పద్దెనిమిది జీవోలో పెట్టింది. అయినా కానీ వీళ్ళు ఈ కాంగ్రెస్ నాయకులు అందరూ కుమ్మక్కయ్యి ఈ ప్లాట్లు రాత్రికి రాత్రే ఎంఆర్ఓకి రెవెన్యూకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ మీద ఒత్తిడి చేసి మూడు వందల యాభై కుటుంబాల ప్లాట్లను మొత్తం కూలగొట్టి ఐదు వందల మంది పోలీసు వాళ్ళని సెక్యూరిటీ పెట్టి రాత్రి రాత్రి మూడు గంటల నుంచి స్టార్ట్ చేసిరానా. అంటే ఎవ్వరికి ఇన్ఫర్మేషన్ లేదు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే.
సబ్ రిజిస్టర్ తెలియదా? రిజిస్ట్రేషన్లు ఎందుకు చేస్తుండ్రు సబ్ రిజిస్టర్? ఏ విధంగా ఏ విధంగా పర్మిషన్లు ఇస్తున్నారు? ఇంటి నెంబర్లు ఏ విధంగా ఇచ్చినారు? కరెంటు మీటర్లు ఏ విధంగా ఇచ్చినారు? మీకు గవర్నమెంట్ ల్యాండ్ అని మీకు తెలిసినప్పుడు ఇవి మూడు వందల యాభై రిజిస్ట్రేషన్లు ఎందుకైనాయి? ఆ మూడు వందల యాభై మంది మళ్ళీ ముప్పై మందికి అమ్మితే ముప్పై సార్లు రిజిస్ట్రేషన్లు ఎందుకైనవి? మీరు ఈ మా యొక్క సొమ్ముని మా యొక్క సొమ్ముని మీరు గవర్నమెంట్ రూపంలో తీసుకుంటలేరా?
పది రిజిస్ట్రేషన్లు కూడా ఉన్నాయి.
ఫీజుల రూపంలో తీసుకుంటలేరా? స్టాంప్ రూపంలో తీసుకుంటలేరా? మీరు ట్యాక్స్ రూపంలో తీసుకుంటలేరా? ప్రతి రూపంలో మీరు డబ్బులు తీసుకుంటున్నారు కదా.
మేము ఐదు వందల ఇన్స్టాల్మెంట్ లెక్క ఐదు సంవత్సరాలు కట్టాం sir.
మరి ఇప్పుడు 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 Government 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 land అని ఎరుకున్న తర్వాత ఇప్పుడు ప్రజెంట్లీ ఈ రోజు పోదాం, నా డాక్యుమెంట్ ఇతని పేరు మీద చేపిస్తా, ఈ పేరు మీద అవుతుంది. మరి ఎందుకు అవుతుంది? మరి గవర్నమెంట్ ల్యాండ్ అయితే మీరు రిజిస్ట్రేషన్ ఎందుకు చేస్తున్నారు? మరి సబ్ రిజిస్టర్ మీద కేసు వేయండి. అప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ ఎవరైతే వెంచర్ చేసినారో అతని మీద కేసు వేయండి. అప్పుడు ఎవరైతే వెంచర్ పర్మిషన్ వేయండి. అప్పుడు రిజిస్ట్రేషన్ ఎవరు చేసినారో అతని మీద కేసు వేయండి. వీళ్ళందరినీ లోపలికి పంపించండి. వీళ్ళని లోపలి పంపించకపోతే ఎట్లా? ఈ ఎంఆర్ఓని ఫస్ట్ లోపలి పంపించాలి. ఎప్పటికప్పుడు కూలగొడుతున్నారు. అది యార్దా గార్దా, దానికి అర్థమైతే లేదా? నాది మూడు సార్లు కూలగొట్టింది, దాని ఇల్లు కూలగొడుతుందా? దానికి చెప్తున్నా, నా కింద నా మీద కేసు బుక్ చేయండి, నా మీద బొంగు అయిపోయింది, ఏం చేస్తారో చెయ్యండి, దాన్ని సంపదగా చంపండి, దాని ఎంఆర్ఓ చెప్పండి, దాని సొమ్ము అయితే.
ఎంఆర్ఓ బుద్ధి లేదా? మేము కూడా ఆడవాళ్ళమే కదా. ఒక నిమిషం నిమిషం ఆగు. నిమిషం.